ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ రాశిని బట్టి 2020లో ఏ నెల మీకు ప్రమాదకరంగా ఉంటుంది మరియు దురదృష్టకరంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 2019 ఇక మరి కొన్ని రోజులు మాత్రమే ఉన్నందున మనమందరం 2020 కోసం ఎదురు చూస్తున్నాం. ప్రతి సంవత్సరం మరుసటి సంవత్సరం కూడా మంచిగా ఉంటుందా లేదా, ఈ సంవత్సరం అంతా మంచిగా లేదు, కనీసం వచ్చే సంవత్సరమైనా మంచిగా ఉంటుందో లేదో అని అనుకునేవారు చాలా మంది ఉంటారు. కొంతమందికి ఒక్కో సంవత్సరంలో మంచి జరిగితే కొంతమందికి చెడు జరుగుతుంది, కొంతమందికి ప్రమాదకరంగా కూడా ఉంటుంది. దీనంతటికీ గ్రహాల ప్రభావం ప్రతి ఒక్కరిలో వారి పుట్టిన దినం, సమయం, నెల, సంవత్సరాన్ని బట్టి గ్రహ స్థితుల ప్రభావం ఉంటుంది. ఈ గ్రహాలు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి. అందుచేతనే ఆయా రాసుల వారికి మంచి చెడు అనే అంశాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటికీ జ్యోతిష శాస్త్ర ప్రకారం 2020 ఫలాలు ఊహించబడ్డాయి. మరియు ప్రతి rasi chakram వచ్చే ఏడాది కొన్ని ఆశ్చర్యకరమైన మరియు సంతోషకరమైన సమయాల కోసం ఎదురు చూస్తున్నారు. అందరికీ మిశ్రమ ప్రయోజనాలు ఉన్నందున వచ్చే ఏడాది మొత్తం ఏ రాశి చక్రానికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉండదు అనే విషయం మనం తెలుసుకుందాం. ప్రతి రాశి చక్ర గ్రహస్థితి కాల వ్యవధి బట్టి ఈ మీ రాశి చక్రానికి ఏ నెల దురదృష్టకరంగా ఉంటుంది, అంటే ఏ నెలలో ఉంటుంది అనేది తెలుసుకుని తగు జాగ్రత్తలు కూడా తీసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి వేసవి కాలం నిస్సందేహంగా మేషరాశి వారికి సవాలుగా ఉండే నెల అవుతుంది. బుధవారం రోజుల్లో ఈ నెలలో ఉద్రిక్తతలను పెంచుతుంది మరియు విభేదాలు మరియు సమస్యలు మీ మార్గంలో ఎక్కువగా ఉంటాయి. అంటే మేషరాశి వారికి వేసవికాలం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మీకు అనుకూలంగా లేని సమయం కూడా ఎక్కువగా బుధవారం ఉంటుంది. కాబట్టి మీరు వేసవికాలంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృషభ రాశి, ఇక ఈ సంవత్సరం ముగింపు december తర్వాత ఈ రాశి వారికి కొంత పరీక్షల సమయం అవుతుంది. ఈ సమయాల్లో వారు చాలా ఎమోషనల్ గా అవుతారు. ఈ కాలంలో సంబంధాలతో వ్యవహరించడంలో వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి మరియు సంబంధాల్లో ఉద్రిక్త పరిస్థితి ఉంటుంది. డిసెంబర్లో ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అంటే మీకు ఎక్కువగా వృషభ రాశి వారికి december నెల ఎక్కువగా సూచించబడుతుంది. ఇక mithuna rasi, ఈ రాశి వారికి స్పష్టంగా చెప్పాలంటే ఫిబ్రవరి కఠినమైన నెల. ఈ నెలలో చాలా గ్రహాల జోక్యంతో మీరు చెడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇతరులు మోసపోవడానికి మరియు పరధ్యానం చెందడానికి మీకు చాలా అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని సులభంగా నమ్మకూడదు. ఇక కర్కాటక రాశి, ఈ రాశి చక్రం వారికి మార్చి నెల చాలా సవాళ్లతో కూడుకున్నది. ప్రేమలో చాలా సమస్యలు ఎదుర్కొంటారు. వృషభంలో అంగారక గ్రహం బుధుడు ప్రవేశించడం వల్ల మీ ప్రేమ జీవితంలో ఎటువంటి మెరుగుదల కనిపించదు మరియు సమస్యలు మాత్రమే పెంచుతారు. రాబోయే కొద్ది నెలల్లో ఈ పరిస్థితి మారుతుంది కాబట్టి తొందరపడకండి మరియు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఇక సింహరాశి, ఈ రాశి చక్రానికి జూలై నెలలో చాలా సమస్యలు వస్తాయి.
ఈ సమయంలో మీ ఒత్తిడి మరింత ప్రమాదకరంగా ఉంటుంది. మీ పుట్టిన నెల మీకు బలపరీక్షలు ఎదుర్కొనే సమయం అవుతుంది. ఈ నెలలో సమస్యలు సంవత్సరం చివరి వరకు మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇక కన్యరాశి వారికి మార్చి నెల ఒక సమస్యగా ఉంటుంది మరియు ఈ నెల అంతా ఆలస్యం మరియు అసౌకర్యంగా ఉంటుంది. మీకు పెరిగిన ఆందోళన జీవితంలోని ఇతర రంగాలలో ప్రమాదాలకు దారితీస్తుంది. కాబట్టి మీరు ఇతరుల కన్నా ఎక్కువ కష్టపడాల్సి రావచ్చు. ప్రత్యేకించి సంబంధాలలో సమస్యలు రావటం ప్రారంభించినప్పుడు మీరు సహనాన్ని కోల్పోకూడదు. ఇక తులారాశి వారికి ఫిబ్రవరి రాబోయే 2020 సంవత్సరం అంటే రెండవ నెల మరియు మీకు తీవ్రమైన సమస్యలు తెస్తాయి. మీ జీవితంలో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిమ్మల్ని చుట్టుముట్టే గందరగోళం నుండి మీరు బయటపడలేరు. మీ మనసులోని ఆందోళనలు మీరు ఎదుర్కోలేరు. ఇక vruchika రాశి వారికి సెప్టెంబర్ చాలా చెడ్డ నెల కానుంది. అవగాహన మరియు కమ్యూనికేషన్ లోపం ఉన్నందున సమస్యలు ఈ సమయంలో వారి మానసిక స్థితిని బాగా ప్రభావితం చేస్తాయి. మీ తొందరపాటు చర్యలు కన్నీళ్లకు దారితీస్తాయి. ఇక ధనుసు రాశి వారికి ఏప్రిల్ ప్రమాదకరమైన నెల కానుంది. ఈ సంవత్సరం ప్రారంభం మీకు మంచిది, కానీ రాబోయే సంవత్సరాల్లో అది మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక మరియు సంబంధాలకు సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి. మీ జీవితంలోని ఆందోళన మీ నిర్ణయాల్లో గందరగోళానికి కారణమవుతుంది. ఇక makara rasi. జూన్ నెల మీకు చెడ్డ నెల అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ నెలలో మీ మాటలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకుంటారు. మెర్క్యూరీ ప్రభావం మిమ్మల్ని ఇతరుల వద్ద చెడ్డవారిగా మారుస్తుంది. మీ అభిప్రాయాలను ఇతరులపై విధించవద్దు. మీ నిర్ణయాలను బలవంతం చెయ్యవద్దు. ఇక kumbha రాశి వారికి జూలై నెల అనేది చాలా సమస్యలు మరియు బలపరీక్షలుగా సంభవించే అవకాశం ఉంది. మీ గత సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో తిరిగి కనిపిస్తాయి. ఇది మీ ప్రస్తుత సమస్యలకు కారణంగా కావచ్చు. మీ దుర్వినియోగం మీ సంబంధాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. మీ సంభాషణ పద్ధతి మార్చుకోవాలి. ఇక meena rasi వారికి ఆగస్టు ప్రమాదకరమైన నెల కానుంది. సంవత్సరం ప్రారంభంలో ప్రారంభించి ఈ నెలలో గరిష్ట స్థాయిలో ఉంటుంది. ఈ నెల మీరు మీ భవిష్యత్తును నాశనం చేసే అనేక కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఈ నెలలో అనవసరమైన ఖర్చులు నివారించుకోవాలి. సంవత్సరం ముగింపు మీకు సారవంతమైన సమయం అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఏ రాశి వారికి ఏ నెల ప్రమాదకరంగా ఉంటుంది, అలాగే దురదృష్టకరంగా ఉంటుందని నేను తెలియజేశాను. సో ఫ్రెండ్స్, మరి ఆ నెలలో వచ్చినప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోండి, తప్పకుండా అవన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.